నమస్కారం, నేను మిస్ సిఎస్. చాలామందికి ఒక డౌట్ అనేది ఉంది. సార్, మాకు గృహలక్ష్మి పథకానికి సంబంధించి 3 లక్షల స్కీమ్ ప్రొసీడింగ్స్ లెటర్లు ఇచ్చారు, శాంక్షన్ అయింది, మాకు ఈ 3 లక్షలు వస్తాయా, ప్రస్తుత ప్రభుత్వము ఈ 3 లక్షల రూపాయలు అందిస్తుందా అని డౌట్ అనేది వారిలో ఉంది. ఆ డౌట్కు నిన్న ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు తీసుకువచ్చినటువంటి గృహలక్ష్మి అంటే స్థలం ఉన్న వారికి 3 లక్షలు ఇస్తామన్న పథకాన్ని నిన్న మంగళవారము ప్రభుత్వము రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది. అంటే ఇక నుంచి ఈ గృహలక్ష్మి పథకం అనేది ఉండదు. అంతేకాకుండా వివిధ జిల్లాల కలెక్టర్లు కొంతమందికి ప్రొసీడింగ్ లెటర్లు ఇచ్చారు, అంటే శాంక్షనింగ్ పత్రాలు ఇచ్చారు. వాటిని కూడా క్యాన్సిల్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది. అంటే వారికి ఈ 3 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి వెంటనే ఇప్పుడు గ్రామ సభల్లో మన ప్రస్తుత ప్రభుత్వము ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. వీరు కూడా అంటే ఇప్పటికే గృహలక్ష్మి పథకం శాంక్షన్ లెటర్లు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ అభయహస్తం ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసుకోండి. ఎస్సీ ఎస్టీలు అయితే మాత్రము స్థలం ఉన్న వారికి 6 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. బీసీలు అనదర్ కాస్ట్ వాళ్ళైతే 5 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. వెంటనే మీ గ్రామ సభలు, బస్తీ సభలు మరియు వార్డు సభల్లో ఈ ఇండ్ల కోసము కొత్తగా మళ్ళీ దరఖాస్తు చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు అందిస్తుంది. ఈ వివరాలు మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.